హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Teluguvantalu. ఈరోజు నేను మజ్జిగ పులుసు చేయబోతున్నానండి. అందుకుగాను ముందుగా ఒక పెనం తీసుకొని అందులో కొంచెం నూనె వేసి తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు గింజలు అంటే అన్ని రకాలుగా ఉంటాయి కదండీ పప్పు దినుసులు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కేవలం జీలకర్ర మాత్రం వేసి కూడా చేసుకోవచ్చండి. మీకు అలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. సో, ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసిన తర్వాత, కరివేపాకు వేసిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటాను. అలాగే పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, దాని తర్వాత క్యారెట్ ముక్కలు కూడా నేను దీంట్లో వేసేసుకున్నానండి. అలాగే కొత్తిమీర. చూసారు కదా! కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నిటిని కూడా వేసేసుకొని శుభ్రంగా కలుపుకొని చక్కగా మగ్గనివ్వాలి. కొంతమంది మజ్జిగ పులుసు కానీ, పెరుగు చట్నీ గాని చేసినప్పుడు జనరల్‌గా జీలకర్ర పొడి, దాని తర్వాత పచ్చిగానే క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, దాని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటారు. పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకుంటారు. సో, అది రైతాలా తయారు చేసుకుంటారండి. ఇది మజ్జిగ పులుసేమో మేము ఇలా తయారు చేసుకుంటాము. మీరు ఎలా తయారు చేస్తారో కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. ఇప్పుడే గనుక తెలుగు వంటల ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనా అండి? ఇప్పుడు వీటిని శుభ్రంగా కలుపుకొని మనం కొద్దిసేపు అలా మగ్గనివ్వాలండి. ఈలోపు మనకి కావాల్సిన పెరుగు కొంచెం పుల్లగా ఉంటే పెరుగుని ఎప్పుడైనా ఇలా చేస్తే బావుంటుంది. పెరుగుని శుభ్రంగా మజ్జిగ కవ్వంతో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే పెరుగంతా శుభ్రంగా ఒక క్రీమ్‌లాగా అవ్వాలండి. అలాగా మనం చిలుక్కోవాలి. దాని తర్వాత వాటర్ యాడ్ చేసుకొని చిలుక్కుంటే బావుంటుందనమాట. పెరుగు ఒక్కలు ఒక్కలుగా ఉండకుండా ఉండాలనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసుకొని దాన్ని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. మీరు సాల్ట్ అనేది మజ్జిగ కలిపేటప్పుడు కూడా మీరు చూసుకొని వేసుకోవచ్చనమాట. అంటే మజ్జిగ కవ్వంతో పెరుగుని మజ్జిగ చేస్తున్నప్పుడు అప్పుడు కూడా మీరు సాల్ట్‌ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మగ్గిపోయాయండి. అంటే ఉల్లిపాయలు అటు చివర, ఇటు చివర మనకి కొంచెం బ్రౌన్‌గా మారిపోతూ చక్కగా మగ్గిపోయి ఉంటాయి చూసారా? ఆ టైంలో మనం ఈ యొక్క మిశ్రమాన్ని ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో దాంట్లోకి మజ్జిగ పులుసుని వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. వేడి మీద మాత్రం మజ్జిగ పులుసు కానీ, మజ్జిగ కానీ వేసేస్తే అది పాలు ఇరిగిపోయినట్టుగా మజ్జిగ కూడా విరిగిపోయినట్టుగా అవుతుంది. టేస్ట్ అనేది ఉండదండి. కాబట్టి అది కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇందులో మీరు మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్నటువంటి మజ్జిగని దీంట్లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. సో, ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇందులో నేను పక్కన రెడీ చేసి పెట్టుకున్నటువంటి మజ్జిగని దీంట్లో పోసేసుకుంటున్నాను. చెప్పాను కదండీ! పుల్లగా ఉన్న మజ్జిగ అంటే పుల్లగా ఉన్న పెరుగుని ఎప్పుడైనా సరే ఈ విధంగా మజ్జిగ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది.
సాల్ట్ అనేది ఇప్పుడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా తాలింపు చేసినప్పుడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము ముందుగానే మజ్జిగ చేసుకునేటప్పుడు కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలకైతే ఇది చాలా ఇష్టమండి. మజ్జిగని గ్లాస్‌లో పోసుకొని మరీ తాగుతూ ఉంటారు. అంత బావుంటుంది. మా చిన్న పాప గాని, పెద్ద పాప గాని చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా పెద్ద పాప అయితే ఇడ్లీలో కూడా తింటూ ఉంటుందండి కావాలని. సో, మీ ఇంట్లో పిల్లలు ఇష్టపడతారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎండాకాలం కదండీ! ఇలాంటి మజ్జిగ పులుసులు ఇలాంటివైతే ఒంటికి చలవ చేసినట్టుగా ఉంటుంది. కొంచెం తిన్న తర్వాత కూడా పొట్టకి హాయిగా ఉంటుందన్నమాట. సో, నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. Thank you so much.